రామ్దాస్ గారు, రామ్దాస్ గారు
ధన్యవాదాలు అధ్యక్ష.
అయిపోయింది, అయిపోయింది, లాస్ట్.
అధ్యక్ష ధన్యవాదాలు. వైరా నియోజకవర్గం పూర్తిగా గిరిజన నియోజకవర్గం అధ్యక్ష. నేను పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేనో తారీఖున వైరాలో పెద్ద ఎత్తున మీటింగ్ జరిపి ఈ రాష్ట్రానికి రెండు లక్షల రుణాలు మొత్తం అక్కడి నుంచే శాంక్షన్ చేసిన నియోజకవర్గం. అక్కడ వైరా ప్రాజెక్టు చాలా పెద్ద ప్రాజెక్టు. ఆ వైరా ప్రాజెక్టు కింద నుంచి ఖమ్మం నుంచి హైవే హైదరాబాదు ఖమ్మం అటు పోతే మళ్ళీ రాజమండ్రి, ఇటు కుడి చేతికి పోతే విజయవాడ, ఇటు రైటుకు పోతే భద్రాచలం, ఈ ప్రాంతానికి సంబంధించి మంచి పెద్ద ప్రాజెక్టు అధ్యక్ష. గుట్టలున్నాయి, అడవి ఉన్నది. ఇప్పుడు అక్కడ టూరిజం పర్యాటక కేంద్రం ఏర్పాటు చేయాలని మనవి చేస్తున్నారు. పెద్ద ఎత్తున రెవెన్యూ వస్తుంది అధ్యక్ష. బోటింగు, హరిత హోటలు, స్విమ్మింగ్ సెంటర్ అన్నీ నడుస్తాయి. నిత్యం ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ నడుస్తూ ఉంటారు. అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రజలంతా పబ్లిక్ వాటి నడుస్తూ ఉంటారు. విశ్రాంతి తీసుకోవడానికి పనికి వస్తుంది. అది ఇక్కడ మంచిగా రెవెన్యూ కూడా బాగా వస్తుంది అధ్యక్ష. ఇదోటి ఖచ్చితంగా కావాలని చెప్పేసి మీ ద్వారా మంత్రి గారికి కూడా నమస్కారం చెప్పి తెలియజేస్తా ఉన్నా. వారు కూడా తప్పకుండా వారు వచ్చారు.
మంత్రి మినిస్టర్ గారు.
అధ్యక్ష నోట్ చేసుకోవడం అధ్యక్ష.